So Dheeraj Mogilineni is a product of Geetha Arts. So Geetha ఆర్ట్స్లో బన్నీ గారు, ఎస్కేఎన్, మీరు, వంశీ నందిపాటి, ఇంతమంది ప్రొడ్యూసర్స్ గ్రూమ్ అవుతూ వస్తున్నారు. ఈ ప్రాసెస్ ఏంటి? ఎలాగా గీతా ఆర్ట్స్లోకి ఎలా రావాలి, ఎలా ప్రొడ్యూసర్ అవ్వాలి?
ఎలా రావాలి, ఎలా ప్రొడ్యూసర్ అవ్వాలి నాకు తెలియదండి. నన్ను శిరీష్ గారు నన్ను తీసుకొచ్చారు. శిరీష్ గారు నన్ను తీసుకొచ్చి అరవింద్ గారికి పరిచయం చేశారు, నా గురించి చెప్పారు. అప్పుడు అరవింద్ గారు ABCD cinema జరిగే టైంలో తర్వాత అరవింద్ గారే పిలిచి, అది గుర్తుపెట్టుకొని పిలిచి ఊర్వశి రాక్షసి కథ అరవింద్ గారే ఫైనల్ చేసుకున్నారు. అంటే అది రీమేక్ రైట్స్ ఆయనే తీసుకున్నారు. ఆయన శిరీష్తో చేద్దాం అనుకొని నన్ను పిలిచి నన్ను ప్రొడ్యూస్ చేయమని అడిగారు. సో అలా నా జర్నీ స్టార్ట్ అయింది, నాకు అలా అవకాశం ఇచ్చారు. సో ఇంకా వాసు గారు అరవింద్ గారితో ఎప్పటి నుంచో ఉన్నారు, ఎస్కేఎన్ అరవింద్ గారితో ఎప్పటి నుంచో ఉన్నారు.
వాసు అంతా ఒకే గ్యాంగ్.
అలానే అలానే వచ్చాం అంతే. దీనికి స్పెషల్గా ఎగ్జామ్స్, ఎంట్రన్స్ టెస్ట్లు ఏం లేవండి.